రావడానికి ఇబ్బంది అవుతుంది సార్. బస్ సదుపాయం కల్పించాలని కోరుతున్నాం. Bus. My name is Indra. I'm from B P C first year. Sir, మాకు బస్ స్టాండ్ నుండి కాలేజ్కి నడవడానికి ఇబ్బంది అవుతుంది సార్. కాలేజ్ దగ్గర షాప్ పెట్టాలని కోరుతున్నాం.
సార్, ఒకటి ఇక్కడ మీరు చేర్పించమంటారు, బాగానే ఉన్నది. కాలేజీలో చేర్పించమంటారు, బాగానే ఇంకా మోటివేట్ చేయమని మేము చేస్తాం. కానీ ఒకటి సార్, బిల్డింగ్ బాగాలేదు, రేట్లు ఎప్పుడు పోతే కూడా తెలియదు. అదొకటి సార్, సార్ మన సార్, ఇది కాంపౌండ్ వాల్ సార్, అదొకటి చేయించగలరు సార్ ప్లీజ్.
చూస్తే రెండు సమస్య నాకు అనిపించింది ఇక్కడ. ఒకటి ఆ, ఆరు రూమ్స్ ఘోరంగా ఉంది, అది ఒకటి. సెకండ్ మీకు బస్ సమస్య వేరే వేరే ఊరు నుంచి ఉన్నాయి, లిఫ్ట్ లో వస్తున్నారు అట్లా చెప్తున్నారు అందరూ. ఓకే, సో దీని మీద ఆల్రెడీ మనం టూ త్రీ మంత్స్ బ్యాకే కృష్ణాదిత్య గారికి పంపినాం, ఇంటర్మీడియట్ డైరెక్టర్, ఎడ్యుకేషన్ డైరెక్టర్ గారికి. అది అనుకూలమైన మాకు రిజల్ట్ వస్తుంది, నాకు నమ్మకం ఉంది, అది ప్రాబ్లం లేదు. ఆ లోపు రిపేర్స్ కూడా ఆల్రెడీ శాంక్షన్ చేయడం జరిగింది ఆ ఆరు రూమ్స్ కి. అది కూడా వెంటనే వర్షాకాలం తర్వాత టేకప్ చేయడం జరుగుతుంది. ఒక నిమిషం, ఒక నిమిషం. సో దీంతో పాటు ఇక్కడ ఇప్పుడు bus stand request bus stop పెట్టమని ఇక్కడ చెప్తున్నారు, అంతే కదా, కాలేజ్ ముందు. అది ఒకటి. తర్వాత మల్లారెడ్డిపేట్, గజసింగవరం, ఆ, అక్కపల్లి మరియు తిప్పాపూర్, ఆ, తిమ్మాపూర్ అవి అని ఆ, ఊరు నుంచి మీకు రావాలి, అక్కడ కూడా బస్ స్టాప్ కావాలి. ఈ వెంటనే నేను ఆర్ఎం గారితో మాట్లాడతాను, అది ప్రాబ్లం ఏం లేదు.